సర్వేపల్లి నియోజకవర్గంలో 5600 ఎకరాలను భూ పంపిణీ చేసినట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. nellore జిల్లా పొదలకూరు R&B అతిథి గృహంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. 90% పైగా రెవెన్యూ సమస్యలు కొలిక్కి రావడం జరిగిందన్నారు.
సాంకేతిక కారణాల వల్ల చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా వాటిని అధిగమిస్తామన్నారు. రైతు భూ యాజమాన్య హక్కుల కోసం కార్యాలయాల చుట్టూ తిరగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. భూ సమస్యలపై, భూ పంపిణీపై అవగాహన లేని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి భూ పంపిణీలో అవకతవకలు జరిగాయనడం విడ్డూరంగా ఉందన్నారు. కాసులు సంపాదించుకోవడం తప్ప సమస్యలు పరిష్కరించడం సోమిరెడ్డికి చేత కాదని, రైతులకు ఏ విధంగా ఎన్ని రకాలుగా పట్టాలిస్తారో కూడా సోమిరెడ్డికి తెలియదని విమర్శించారు.
మీరు తీసిందే. సాధారణంగా బాడీ అంతా షేక్ ఇచ్చిందే, మొత్తం మనిషి అంతా కదిలిపోతున్నాడు, మామూలుగా ఏదో ఉన్నట్టుగా అసలు ఏమైపోద్దప్ప పడిపోతాడేమో అన్నట్టుగా ఉండింది. అంత షేక్ అయిపోయాడు మనిషి. అంత షేకింగ్ ఉండేవాడు మళ్ళీ నాతో పని కాదు అంటుంటాడు. ఆయన ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, గ్రామ సభలు పెట్టకుండా మీరు పట్టాలు అట్టిస్తారు అన్నాడు. సిగ్గుండాలి సోమిరెడ్డికి. సోమిరెడ్డి అనేవాడు సిగ్గు ఉండాల, అది నోరా ఇంకేమన్నానని. ఎందుకు ఈ మాట అన్నానంటే సోమిరెడ్డికి సిగ్గుండాలా అనేటువంటిది అండర్లైన్ చేసుకోవాల్సింది. ఎందుకంటే సోమిరెడ్డి నేను ప్రజలతో గెలిచినటువంటి ప్రజాప్రతినిధిగా ఉన్నా, అసైన్మెంట్ రివ్యూ కమిటీలో సభ్యుడిగా ఉన్నా. ఓ సమావేశం ఏర్పాటు చేశారు. దానిలో అమర్నాథ్ రెడ్డి వచ్చాడు. అమర్నాథ్ రెడ్డి ఏమన్నాడంటే, అయ్యా మీరు మాకు కాగితాలు ఇచ్చారు, మేము ఎమ్మెల్యేలో నేను వెళ్ళా, కావాలి ఎమ్మెల్యే వెళ్ళాను, అందరం వెళ్ళాం, మీరు మాకు ఇదిగో ఈ ప్రతిపాదనలు ఇచ్చారు, ఇచ్చి మా గొంతు మీద కత్తి పెట్టి మీరు సంతకం పెట్టండి అని అంటున్నారు. ఎవరికి ఇచ్చారు, ఎంత ఇచ్చారు, ఏమి ఇచ్చారు అనేటువంటిది చూసుకోవాలి కదా. మేము చూసుకొని విచారించి సక్రమంగా జరిగిందా లేదా అంటే కదా మేము సంతకం పెడతాము అని అంటే ఆయన చెవిలో ఈయన చెప్పాడు. సోమిరెడ్డి కూడా మెంబరే కదా, జిల్లా మంత్రిగా ఓడిపోయినా కూడా. ఆయన అన్నాడు, ఇన్ఛార్జ్ మంత్రి, లేదండి ఈరోజుకి ఈరోజు అప్రూవ్ అయిపోవాల్సిందే, మీరు పెట్టినా పెట్టకపోయినా అప్రూవ్ చేస్తా ఉన్నాడు. మీరు పెట్టినా పెట్టకపోయినా అప్రూవ్ చేసే మనైతే మమ్మల్ని ఎందుకు పిలిచారండి అని అడిగాను. ఆ రోజు ఉన్నాడు సోమిరెడ్డి. మిమ్మల్ని పిలవాలి కాబట్టి పిలిచాం, ఇప్పుడు ఏంటి మీరు ఒప్పుకుంటారా, సంతకం పెడతారా, లేదు ఒప్పుకోరా, మీరు వెళ్ళిపోండి, అయిపోయినట్టే, అప్రూవ్ అయిపోయిందండి. పాపం అప్పుడు ఆ వెట్రిసెల్వి గారు, సార్ ఈరోజు మీటింగ్ పెట్టాం, మీకు ఏదన్నా ఇబ్బందికరమైనటువంటి విషయాలుంటే మా దృష్టికి తీసుకొస్తే వాటిని సవరిస్తాం సార్ అని ఆమె చెప్పింది గౌరవంగా మర్యాదగా. ఆ రోజు కలెక్టర్ ముత్యాలరాజు గారు ఉన్నాడు. ముత్యాలరాజు గారు ఏం మాట్లాడలేదు. అయిపోయిన తర్వాత అభ్యంతరాలు ఉంటే చెప్పాం, అభ్యంతరాలు ఏవి కూడా పరిగణలోకి తీసుకోలేదు, అది వేరే విషయం. రెండోసారి అసలు అసైన్మెంట్ రివ్యూ కమిటీ సమావేశం పెట్టకుండా నేరుగా పొద్దున్నే ఒక డిప్యూటీ తహసీల్దార్ ఒక ఫైల్ ఎత్తుకుని వచ్చాడు. ఏమండి అని అడిగా. మీ సంతకం కావాలి సార్ అన్నాడు. మొన్న జరిగినటువంటి అసైన్మెంట్ రివ్యూ కమిటీకి ఏమన్నా సంతకం మిస్ అయితే మళ్ళీ వచ్చారేమోనని, అవునా మీరు సరిగ్గా చేయకుండా మీ ఇష్ట ప్రకారం చేసి మరలా రెండోసారి మా దగ్గరికి ఎట్టొస్తారు మీరు సంతకానికి, మీటింగ్ అయినా పెట్టారు, రెండోసారి అసలు మీటింగ్ పెట్టకుండా కాగితాలు పంపించారే అన్నా నేను. అంటే సార్ అధికారులు మీ దగ్గరికి పోయి సంతకం పెడతాడేమో కనుక్కోమన్నాడు సార్ అన్నాడు. పెట్టనంటేనో అన్నాడు. వచ్చేయమంటారు సార్, వచ్చేయమన్నారు సార్ అన్నాడు. పెట్టను అన్నా. పాపం కట్టకట్టుకుని వెళ్ళిపోయాడు. రెండోసారి మళ్ళీ అందరికీ అసలు అసైన్మెంట్ రివ్యూ కమిటీ సమావేశం లేకుండా, అసైన్మెంట్ రివ్యూ కమిటీ సమావేశం లేకుండా అందరికీ పట్టాలు ఇచ్చారు. దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని నడిపినటువంటి మీరు సిగ్గు శరం లేకుండా ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయ దగ్గరికి పోయి మీకు ప్రోటోకాల్ తెలీదా, మాజీ మంత్రి వస్తే గౌరవం ఎవరా, మాజీ మంత్రికి పూర్ణ కుంభంతో స్వాగతం పలకరా, మాజీ మంత్రి వస్తే లేచి నిలబడరా, మాజీ మంత్రి ఫోన్ చేస్తే తీసుకోరా, కలెక్టర్లు వాళ్ళే నా ఫోన్కు సమాధానం చెప్తారు మీరు చెప్పరా, దాంతోపాటు గ్రామ సభలు పెట్టరా. దేనికి గ్రామ సభ పెడతారు, దేనికి గ్రామ సభ పెట్టరో కనీసం తెలుసుంటే ప్రజలు దోచుకోవడానికి అలవాటు పడ్డటువంటి నేను ప్రజాప్రతినిధిగా పనిచేస్తాను, ఎట్ట పనిచేస్తాను ప్రజాప్రతినిధిని ఎట్ట చెప్తావు? నిన్ను 4 సార్లు సర్వేపల్లిలో తరిమి కొడితే నువ్వు ప్రజాప్రతినిధి అవుతావా? ప్రజాప్రతినిధి అంటే ఎవరు? ప్రజల విశ్వాసం చూరగొన్నటువంటి వాడు, ప్రజల మన్ననలు పొందినటువంటి వాడు, ప్రజలతో ఎన్నిక కాబడినటువంటి వాడు ప్రజాప్రతినిధి తప్ప నేను మాజీ చేసేసారు, అయిపోయింది, నీ చరిత్ర క్లోజ్. కాకపోతే మరలా ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఎంఆర్ఓ ఆఫీసు పోవడం, ఇంకో దగ్గరికి పోవడం, ఏదో ఒక ఉనికి కోసం. ఇప్పుడు లేకపోతే మీరు ఎంతమంది చూపించారు కదా టీవీలో గొడవ చేయకపోతారని చెప్పి పోయి ఆ బాడీ అంతా షేక్ అయిపోతాం, ఏమో కుర్చీలో ఉంటాడు కింద పడిపోతాడు కూడా తెలియలే. ఆ వెనకోళ్ళు ఎవరో పట్టుకొని ఉండారు, ఆడ పడిపోతాడు నాయన ఈడుని. ఆ పరిస్థితుల్లో కాకపోతే ఏదో ఎవడో మాట్లాడినాడని వాటి గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ రైతులకి ప్రజలకి వాస్తవాలు తెలియాలి కాబట్టి, మీడియాకి వాస్తవాలు తెలియదు కాబట్టి, మీ ద్వారా మిగతా వాళ్ళకు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇది ఈరోజు మొత్తం మీ కాపీలన్నీ మీకు ఇస్తాం. మీరు తీసుకెళ్ళి ఏ గ్రామంలో ఎంతెంత ఇచ్చామో, ఏ విధంగా జరిగిందో మొత్తం దీంట్లో డేటా అంతా ఉంది. ఈ డేటా ప్రకారం మీరు సరి చూసుకుంటే ఈరోజు మేము చెప్పినటువంటి దాని ప్రకారం ఇచ్చింది లేదా అనేటువంటిది మీరు కూడుకున్నా మీరు సరి చేసుకున్నా సరిపోతుంది. కాబట్టి వాస్తవాలు ఇవి. ఈ వాస్తవాలను పక్కన పెట్టి ఏదో నీ దగ్గర ఉన్నటువంటి సగం కాగితాన్ని తీసుకొచ్చి మిగతా కాగితాన్ని మడత పెట్టి ఇది వాస్తవం అని చెప్పి ప్రచారం చేసుకునేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రజలలో గతంలో 2 సార్లు గెలిచినటువంటి వ్యక్తిగా ఇటువంటి పనులు చేయడం అనేటువంటిది సిగ్గు చేయటం అనేటువంటి విషయం అని చెప్పి తెలియజేస్తూ, ప్రత్యేకించి పద్ధతులు, ప్రొసీజర్లు ఏ విధంగా జరగాల, సాంప్రదాయాలు, విధి విధానాలు, రూల్స్, రెగ్యులేషన్స్ వీటి గురించి మాట్లాడే ముందు గురువింద సామెతలాగా కాకుండా తమరు గతంలో ఏం చేశారో చూడండి. ఈరోజు ఆ పొరపాట్లు ఏమీ జరగటం లేదండి. అన్నీ సక్రమంగా, సంపూర్ణంగా, సమగ్రంగా చేస్తున్నాం. ఏదైనా అవసరం అనుకుంటే అధికారులతో కూర్చుంటున్నాం, ఎంఆర్ఓలను పిలిపించుకుంటున్నాం, వాళ్ళ సమక్షంలో సంతకాలు పెడుతున్నాం. ఈరోజు ఎవ్వరూ లేకపోయినా శాసనసభ్యుడిగా నేనే ఉన్నా, జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా నేనే ఉన్నా, అధికారులు పక్కన పెట్టి నా ఇష్ట ప్రకారం నేను ఇచ్చేద్దాము, నా ఇష్ట ప్రకారం సంతకాలు పెట్టడం అనుకోకుండా 1కి 10 సార్లు ఏదన్నా మిస్ అయినా వాళ్ళందరినీ కూడా ఇప్పటికి ఒకటో లిస్టు పోయింది, దాని ప్రకారం ఇది రెండో జాబితా వెళ్ళింది, మూడో జాబితా పంపించాం, ఇంకా అవసరం అనుకుంటే నాలుగో జాబితా కూడా పంపిస్తాం. దాదాపుగా ఈ 6,615 ఎకరాలకు అదనంగా ఇంకొక 1000 ఎకరాల వరకు పంపించి అప్రూవల్ తెచ్చున్నాం, వాళ్ళకి పట్టాలు ఇస్తున్నాం. ఇంకేదన్నా మిగిలిపోయినటువంటి వాళ్ళకి కూడా పట్టాలు ఇస్తాం. దాదాపుగా 7,000 ఎకరాలు, 7,600 ఎకరాల వరకు ఇప్పుడు పట్టాలు ఇచ్చాం. దీనితో పాటు ఈ మధ్య సోమిరెడ్డి పొదలకూరు మండల ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏమన్నాడంటే, నీకు అసలు ప్రోటోకాల్ తెలుసా, మాజీ మంత్రి వస్తే ఎట్లుండాలా అన్నాడు. మాజీ మంత్రి వస్తే ప్రోటోకాల్ ఉండేది ఏంది? మాజీ మంత్రి సాధారణ పౌరుడే, శాసనసభ్యుడు మంత్రి ఉంటే ప్రోటోకాల్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఎవడన్నా ఒక ఎస్ఐ ఉంటాడు ఈ స్టేషన్లో, పొదలకూరు స్టేషన్లో ఉన్నన్ని రోజులే, ఆయన పదవి అయిపోయిన తర్వాత కూడా నేను డ్రెస్ చేసుకుని వచ్చి బస్సులు ఆపో లేకపోతే లారీలు ఆపో క్యాష్ కలెక్ట్ చేస్తానంటే ఎటు కుదరద్ది? ఇప్పుడు ఆయన చెప్పేది అది, నేను మాజీ మంత్రిని అయినా నాకు విశేషమైనటువంటి అధికారాల పవర్లు ఉంటాయి నీకు తెలియదు అంటే, నేను ఎక్కడ చూడలే రాజ్యాంగంలో మాజీ మంత్రులకు ప్రోటోకాల్ ఉంటుంది అనేది మొట్టమొదటిగా విన్నా, ఎప్పుడో మీ వీడియోలోనే విన్నా నేను. నేను మాజీ మంత్రి అని తెలియదు అంటే ఆయన పాపం పూర్ణ కుంభంతో స్వాగతం పలకాలనా, లేకపోతే ముందుగా చెప్తే ఆయనకు పాపం ఏదైనా బ్యానర్లు కట్టాలనా, డప్పులు కళాకారులు అందరితో ఆయన ఘన స్వాగతం పలకాలనా? ఎందుకంటే ఊరు తిరిగితే ఇప్పుడు ఆయనే స్క్రోల్ పెట్టుకుంటున్నాడు, ఘన స్వాగతం పలికారని 10 మంది కూడా ఉండటం గ్రామంలో. సరే, అది ఆయన ఇష్టం, ఆయనకు సంబంధించినటువంటిది. నేను అడిగేది, ఓ ఎంఆర్ఓ దగ్గరికి పోయి ఆ ఎంఆర్ఓ దగ్గర నీకు మాజీ మంత్రికి ప్రోటోకాల్ తెలియదు అంటే, మాజీ మంత్రికి ప్రోటోకాల్ ఉంటుంది అనేటువంటిది రాజ్యాంగంలో ఎక్కడ లేదు. ఆయన దగ్గర ఏదన్నా కాగితం ఉంటే తీసి చూపించమనండి, నాకు ఈ బళ్ళే మీకు చూపించమనండి. ఇదిగో మాజీ మంత్రికి కూడా ఈ హక్కులన్నీ ఉంటాయి ప్రోటోకాల్ ప్రకారం, గౌరవం ఇవ్వచ్చు, మర్యాద ఇవ్వచ్చు, దాని గురించి మాట్లాడటంలే. కాకపోతే ఎవరో చెప్పారు ఆ ఆఫీస్ మీద పోయాడు దాడి చేయండి అంటే, అత్యంత బలహీనమైనటువంటి వ్యక్తి మీద దాడి చేస్తే అది ధీరత్వం అనిపించుకోదు. ఎందుకంటే ఎవడన్నా బలంగా ఉండేటువంటి వాడి మీద పోరాడాలి తప్ప, పాపం సోమిరెడ్డిని మొన్న అక్కడ కొనుక్కొనుంటే నిమిషంలో వేసి బయట వేసినటువంటి సీఐ గారు ఆ నుంచి చేసి ఇసిరి బయట వేయడం పెద్ద పని కాదు. ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి అంత అవసరం లేదనిపించింది. ఆయన ఏం చేసేది లేదు, అధికారులు బ్రహ్మాండంగా సమాధానం చెప్పారు. బాబు.